ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒక ఊరిలో ఒక అందమైన కోడి ఉండేది. ఆ కోడిని ఎటూ వెళ్ళనివ్వకుండా ఒక గంప దాన్ని ఎప్పుడూ మూసిపెడుతూ ఉండేది. ఆ కోడి బయటికి వెళ్ళాలని ఎంత ప్రయత్నించినా ఈ గంప దాన్ని వదిలేది కాదు. ఆ గంపకు పక్కనే ఒక మొక్కకు పూసిన పువ్వు ఇదంతా గమనించి ఆ గంపతో ఇలా అంది, ఓ గంప, ఎందుకలా ఆ కోడిని మూసిపెట్టి దాని స్వేచ్ఛను అడ్డుకుంటున్నావు? నీకు పాపమని అనిపించడం లేదా అంటుంది. ఆ పువ్వు మాటలకు అహంకారం నిండిన మనసుతో ఆ గంప, ఇది నా గుణం, నా గుణం ఇంతే, నాకు నచ్చిన దాన్ని మోసుకుని వెళతాను, నచ్చని దాన్ని మూసి పెడతాను, అంతా నా ఇష్టం అని సమాధానం చెబుతుంది. ఆ గంప మాటలు విన్న ఆ పువ్వు చిన్న చిరునవ్వు నవ్వి, అన్ని రోజులు అన్ని పరిస్థితులు నీకు అనుకూలంగా ఉంటాయని విర్రవేగకు, ఏదో ఒకరోజు నీ అహంకారం అణిగిపోతుంది అని అనగానే అది విన్న ఆ గంప హహహ అని నవ్వుతూ, సరే ఇప్పుడు నిన్ను కూడా మూసి పెడతాను చూస్తావా అని ఆ గంప ఆ పువ్వును కూడా తన కింద మూసి పెడుతుంది. ఆ గంప పువ్వునైతే బంధించింది కానీ ఆ పువ్వు నుంచి వచ్చే పరిమళాన్ని మాత్రం బంధించలేకపోయింది. ఆ సుగంధ పరిమళాలను అనుసరిస్తూ అక్కడకు వచ్చిన ఒక పసిపాప ఆ గంపను తీసి పక్కన పడేసి ఆ పువ్వును తీసుకుని దేవుడి పాదాల వద్ద ఉంచింది. ఈ కథలో ఉన్న గంపలాగే జీవితంలో ఎదుగుతున్న వారిని చూసి ఓర్వలేక తమ కిందే ఉంచి తొక్కి పెట్టాలని కుటిల పన్నాగాలు పన్నేవారికి ఏదో ఒక సందర్భంలో పరాభవం తప్పదు. నేను ఎదగాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ నేను మాత్రమే ఎదగాలి అని అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. ఇదే ఈ గంప కథలోని నీతి. ఇటువంటి గంపలు ప్రతి వారి జీవితంలోనూ వస్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.